ఒకసారి ఒక పేషెంట్కి కాళ్ళు ఫ్రాక్చర్ అయింది. కాళ్ళు ఫ్రాక్చర్ అయితే వాళ్ళు ఏమన్నారు, మీరు మంచిగా రెస్ట్ తీసుకోవాలి, హీల్ అయినప్పటి వరకు మీరు ఇక్కడక్కడ ఎక్కువ తిరగొద్దు. కానీ ఏమైతుండే అంటే ఆ పేషెంట్కి బాగా నొప్పి ఉంటుండే. ఆ నొప్పి వల్ల ఏమైంది, అసలు మొత్తం నైట్ కూడా నిద్ర లేదు, మార్నింగ్ టైం కూడా నొప్పి, రెస్ట్లోనే ఉండాలి. అయితే ఏందంటే ఆ పేషెంట్ మన పాత పేషెంటే ఉండే. మన దగ్గరికి వాళ్ళ బంధువులు వచ్చిండ్రు మందులు కలెక్ట్ చేసుకోవడానికి. అయితే మనము ఆ పేషెంట్కి మందు ఇచ్చినాం జరా నొప్పి తగ్గడానికి, పెయిన్ కిల్లర్ వేసుకోకుండా ఉండడానికి. అయితే మనం ఏం మందు ఇచ్చినాం తెలుసా? క్యాలెండ్యులా. క్యాలెండ్యులా అనేసి ఒక మందు ఉంది, దానికి ఒక పవర్లో మనం ఇచ్చినాము. ఆ పేషెంట్కి పెయిన్ కిల్లర్ లేకుండానే మంచిగా హీల్ కూడా అయింది అండ్ నొప్పి కూడా అనిపించలేదు హీలింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయినప్పుడు వరకు అంతా. అండ్ దేవుని దయ వల్ల మంచిగా అయిపోయిండ్రు. కానీ ఇప్పుడు నేను క్యాలెండ్యులా అని పేరు చెప్పినా కదా, ఇక్కడ రాసిన చూడండి, హెల్త్ బెనిఫిట్స్ ఆఫ్ క్యాలెండ్యులా అనేసి. అయితే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు ఆశ్చర్యపోతారు? అసలు క్యాలెండ్యులా అంటే ఏంది నేను చెప్పంగానే. ఎందుకంటే ఇది మన అందరి ఇంట్లో మనం రెగ్యులర్లీ తెస్తుంటాం. మనం మన డోర్ ఉంటుంది కదా, దానికి కడతాం. అది ఏందంటే అది బంతి పువ్వు. అవును, బంతి పువ్వులో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ హోమియోపతి డాక్టర్స్ కూడా బంతి పువ్వు వాడతారు. నొప్పులకు వాడతాము, హార్ట్ హెల్త్కి వాడతాము, షుగర్ పేషెంట్లలో వాడతాము, నరాల బలహీనత పేషెంట్లలో వాడతాం. అయితే ఇప్పుడు నేను ఇవాళ ఈ బంతి పువ్వు బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి అవి నేను డిస్కస్ చేయబోతున్నాను. దాంతోపాటు మనము ఎట్లా ఇది వాడుకోవచ్చు మన హెల్త్ ప్రాబ్లమ్స్కి అది కూడా చూద్దాం. అయితే చూడండి, it has healing properties అంటే ఏంది, హీలింగ్ ప్రాసెస్లో హెల్ప్ చేస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, మీరు ఏం చేయండి అంటే ఆయిల్ తీసుకోండి 100 ml, అది కొద్దిగా బాయిలింగ్ చేయండి. దాంట్లో కొన్ని బంతి పువ్వులు తీసుకోండి. ఇదంతా కొద్దిసేపు బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత ఇది చల్లగా అవుతుంది కదా, ఆ బంతి పువ్వుల్ని బాగా స్క్వీజ్ చేసుకోండి. బాగా స్క్వీజ్ చేసుకోండి, ఇది పెట్టుకోండి మీ దగ్గర. ఇప్పుడు హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు కింద పడతారు, కింద పడినాక దెబ్బలు తాకుతాయి, జర రక్తం వస్తుంది, దాని మీద ఈ ఆయిల్ పెట్టేసేయండి. తొందరగా హీల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నొప్పి కూడా తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు నరాల బలహీనత ఉందనుకోండి, మొత్తం బాడీలో నరాలు ఉంటాయి. మొత్తం బాడీలో నరాలు ఉన్నప్పుడు ఇవి సరిగా పనిచేస్తున్నాయా లేవా మనకు తెలియదు. ఇప్పుడు షుగర్ వ్యాధి వల్ల నరాల బలహీనత వచ్చింది, పెరిఫరల్ న్యూరోపతి అంటారు. లేదంటే ఏమైనా కంప్రెషన్స్ ఉన్నాయి, నడుములో కంప్రెషన్స్ ఉన్నాయి, మెడలో కంప్రెషన్స్ ఉన్నాయి, దానివల్ల చేతులు వణకడం, తిమ్మిళ్ళు రావడం, ఇట్లా చాలా పేషెంట్స్ వస్తారు మన దగ్గరికి. అయితే వాళ్ళకి నేను ఏం అడ్వైజ్ చేస్తానంటే బంతి పువ్వుతోటి మనం టీ కూడా తయారు చేసుకోవచ్చు. మీరు వాటర్ బాయిల్ చేసుకోవాలి, దాంట్లో 2 బంతి పువ్వులు వేసేయాలి. ఇది మంచిగా బాయిల్ అయితే ఇది బంతి పువ్వులో టీ అని అంటారు, క్యాలెండ్యులా టీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. అండ్ ఫారెన్ కంట్రీస్లో బాగా వాడతారు. అయితే నరాల బలహీనత ఉంది అంటే మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం కదా, ఒక పేషెంట్కి అయితే ఆల్మోస్ట్ 20 ఏండ్ల నుంచి నరాల బలహీనత ఉండే. అయితే హోమియోపతి మెడిసిన్స్ మన దగ్గర వాడి 4 నెలల్లోనే అన్ని సిమ్టమ్స్ తగ్గిపోయినాయి. అండ్ దాంతోపాటు మనం ఈ బంతి పువ్వుల టీ కూడా చెప్పినాము డైలీ ఒకసారి తాగమని. అయితే మీకు కూడా ప్రాబ్లం ఉంటే తాగి చూడండి, మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ దాని తర్వాత ఏంది, it helps in prevention of cancer. Cancer ఇప్పుడు ఎంత పెరుగుతుందో మనకు తెలుసు. అండ్ ఇప్పుడప్పుడు న్యూస్లలో వింటూనే ఉంటాం, ఆ మినిస్టర్ క్యాన్సర్ వచ్చింది, ఆ యాక్టర్కి క్యాన్సర్ వచ్చింది, ఆ బిజినెస్ మ్యాన్కి క్యాన్సర్ వచ్చింది. అయితే క్యాన్సర్ ఏమో చాలా పెరుగుతుంది ఇప్పుడు. అయితే అది అవాయిడ్ చేయడానికి కూడా మీరు బంతి పువ్వులు వాడొచ్చు. ఎట్లా, ఇప్పుడే నేను బంతి పువ్వు టీ చెప్పినా కదా, అట్లా డైలీ తాగండి, దాంతో మీకు బెనిఫిట్ అనిపిస్తుంది. మళ్ళీ ఏంది, ఇంక్రీజెస్ ఎనర్జీ. ఇప్పుడు నరాల బలహీనత ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఎవరికన్నా వేరే రోగాలు ఉండడం వల్ల కూడా వాళ్ళు జర డల్ అయిపోతారు. వాళ్ళు డల్ అయిపోవడం వల్ల ఏమవుతుంది, నీరసం అనిపించడం, చేతులు లాగడం, కాళ్ళు లాగడం, వాళ్ళకు అసలు ఇట్లా ఎనర్జీ అనిపించదు లోపల నుంచి. అయితే వాళ్ళు కూడా ఈ బంతి పువ్వు టీ అంటే క్యాలెండులా టీ వాళ్ళు రెగ్యులర్లీ వాడొచ్చు. మళ్ళీ మనం పిల్లల కోసం ఒకటి ప్రిపేర్ చేసినాం కదా ఆయిల్ లాగా, మోకాలు నొప్పులు, చేతులు లాగడం, కాళ్ళు లాగడం అవి ఉంటే కూడా ఆ ఆయిల్ మీరు కూడా అప్లై చేసుకోవచ్చు, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది, జర ఎనర్జెటిక్ కూడా ఫీల్ అవుతుంది, నరాల బలహీనత కూడా కొద్దిగా రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే it reduces cramping. అంటే సడన్గా ఇట్లా పట్టేస్తాయి కదా, ఇప్పుడు పిక్కల్లో పట్టేస్తుంది కొందరికి, కొందరికి మెడ పట్టేస్తుంది. అయితే మనం ఆ ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బంతి పువ్వులు వేసి, అది మీరు అప్లై చేసి కొద్దిగా లైట్ మసాజ్ చేయండి, జర్రాసేపట్లో మీకు మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఏంది, it can reduce inflammation. ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ అంటే ఏంది, ఉబ్బడం, మోకాలు నొప్పులు, దానివల్ల ఉబ్బిపోయింది, లేదంటే మొత్తం కాళ్ళు ఉబ్బిపోయినాయి, మెడ దగ్గర ఉబ్బింది, దెబ్బ తాకితే ఉబ్బింది. అయితే ఈ ఇన్ఫ్లమేటరీ ఏదైతే చేంజెస్ వచ్చినాయి బాడీలో అవి తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఎట్లా, దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, అట్లా హెల్ప్ చేస్తుంది. మళ్ళీ దాని తర్వాత స్కిన్ హెల్త్కి చాలా మంచిది. అయితే స్కిన్ హెల్త్కి మంచిగా ఉండడం వల్ల ఇప్పుడు ఫేషియల్ అవి ఇవి చేసుకుంటారు కదా, మనం ఆ బంతి పూలది ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కొద్దిసేపు మీ ఫేస్ మీద వదిలేసి జెంటిల్ మసాజ్ చేయండి స్నానం చేసే ముందు, మీకు స్కిన్ హెల్త్ కూడా మంచి తేడా అనిపిస్తుంది. వీటితో పాటు బై ఛాన్స్ నొప్పులు ఉన్నాయి, నరాల బలహీనత ఉంది, ఏమైనా ఉంది అంటే మీరు ఏం చేయండి అంటే డైలీ క్యాలెండ్యులా 0/9 పొటెన్సీ అనేసి హోమియోపతి మందు దొరుకుతుంది. క్యాలెండ్యులా 0.9 ఈ మందు డైలీ 4 గోళీలు, పొద్దుగాల ఒకసారి, పొద్దుమికి ఒకసారి, 2 టైమ్స్ వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత 5 నిమిషాలు ఏం తినొద్దు, వేసుకునే ముందు 5 నిమిషాలు ఏం తినొద్దు. ఇది చేస్తే కూడా మనకు నరాల బలహీనతలో తేడా వస్తుంది. మనకు మోకాల నొప్పుల్లో, మెడ నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ L4 L5 రీజన్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారు కదా, దాంట్లో కూడా మనకు తేడా అనిపిస్తుంది. అది రెగ్యులర్లీ తీసుకోండి, జర రిలీఫ్ ఉంటుంది. పూర్తిగా అది రివర్స్ చేసుకోవాలి మీ ప్రాబ్లం, షుగర్ వ్యాధి, నరాల వ్యాధి, లేకపోతే మోకాల నొప్పులు, మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు.